హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఈ వీడియో వచ్చేసి అయితే మేమైతే పెద్దలోవ అయితే వెళ్ళాము మా తమ్ముడు వాళ్ళు ఉన్నప్పుడు. ఇంకా అప్పుడు తీసిన వీడియో అన్నమాట. ఇంకా అమ్మవార్ల దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా నైవేద్యం అయితే పెట్టుకుంటాం కదండి. ఇంకా అక్కడికి వెళ్ళాక వండడం ఎందుకులే అని చెప్పేసి ఇంక నేనే ఇంట్లో అయితే అమ్మవారికి తగ్గ అన్నీ అయితే రెడీ చేసేసాను. అంటే అత్తెసరన్నం, ఇంకా అలాగే బూర్లు, పునుగులు అవన్నీని. ఇంకా మేము తెల్లవారుజాము మూడు గంటలకైతే మొదలుపెట్టాము వంటలు. కానీ మాకైతే అయిపోయింది, ఇంట్లో మగవాళ్ళకైతే మాత్రం అవ్వలేదండి. మొత్తానికి ఎలాగైతేనో ఐదున్నర పావు తక్కువ ఆరు అయింది బయలుదేరేసరికి. ఇంకా మేము ఇంకోటి చెప్పాలంటే ఫుల్ వర్షం ఆ రోజు మొత్తం, రాత్రి నుంచి వర్షం, మొత్తం ప్రయాణం అంతా వర్షమే. ఇంకా చూడండి మా ప్రయాణం అయితే వర్షంలోనే అయ్యింది, వర్షంలోనే వెళ్ళొచ్చాం కూడా. మేమైతే ఇలాంటి ప్రయాణం ఎప్పుడూ చేయలేదు మాట. అంటే చేయటం అంటే ఏదో వెళ్ళడం రావడం మామూలే, కానీ ఇలా ఒకటి ఏదో ప్లాన్ చేసుకుని వెళ్ళడం అయితే మాత్రం ఇదే ఫస్ట్ టైము. అంటే వీళ్ళు వెళ్ళిపోతారు తొందరగానే, టైం కూడా లేదు, ఇంక ఈరోజు వెళ్ళాలి కదా అని చెప్పేసి ఇంక మేము బయలుదేరిపోయాం. కానీ మేము ఇంటి దగ్గర నుంచి మొదలండి వర్షం అంటే మామూలు వర్షం కాదు, ఫుల్ వర్షం. ఇంకేం చేస్తాం, మొత్తానికి దర్శనం బాగానే అయ్యింది, అన్నీ బాగానే అయినాయి. ఇంక ఇక్కడైతే ఇంక బయలుదేరుతున్నాం.
కదా అదే
మాకు ఇక్కడ పేక వరకు పేక కట్టేసేలా పెట్టేసుకుంటాం.
చీ ఎదవా, అది ఫ్యాషన్, అది పర్వాలేదు అంటావేంటి? మాన్యా గుడ్ మార్నింగ్.
షర్ట్ వేసుకోవచ్చు కదా, ఇస్త్రీ షర్ట్లు ఎందుకు తెచ్చుకున్నారు మీరు?
ఎక్కడికి వెళ్తున్నావు ఇప్పుడు? Good morning, good morning. బావా రెడీ అయిపోయాడు.
మీ పిల్లలు వేసుకుని వెళ్ళిపోమా కార్లోకి?
చూడు బాత్రూంలో ఎవరున్నారా?
మాన్య బాయ్.
అప్పుడు చూసి
వెళ్ళండి రా.
చెప్తా అంత అవసరం ఉంది నీకు, కుదురుగా ఉండు అలాగా, నాకెందుకు అన్నట్టుగా.
మీరు ఏడు చేస్తున్నారు చూస్తున్నాను. చిచు హాయ్ హాయ్ చెప్పు. Hi, good morning. Good morning, good morning.
ఇంకెలా అయితేనో మొత్తానికి బయలుదేరి ఇంక మేమైతే అన్నవరం గుడి దగ్గర అయితే ఆగాము. మా తమ్ముడు వాళ్ళు అయితే మాత్రం హైవే నుంచి అయితే వెళ్ళిపోయారు. వాడికి సరిగా తెలియదు కదండి ఎక్కడెక్కడ ఆగాలో, ఇంక అందుకని వాళ్ళు అయితే హైవే నుంచి వెళ్ళిపోయారు. ఇంకా మా కారు మాత్రం మేము మా అమ్మ మా నాన్న మేమిద్దరం మా కారులో వచ్చాము. కనుమ పిల్లలు ఇంకా కిరణ్ అందరం మా తమ్ముడు వాళ్ళ కారులో వెళ్ళారు. మేము మాత్రం ఆగి గుడి దగ్గర ఆగి ఇంకా కొబ్బరికాయ కొట్టి ఇంకా బయలుదేరుతామట. అనుకున్నాం రాత్రి నుంచి వర్షం పడుతుంది కదా తగ్గుద్దులే కాసేపటికి కాసేపటికి ఇంత నాన్ స్టాప్గా పడదులే అన్నట్టు ధైర్యం ఉన్నాం. కానీ ఇంకా చూసుకోండి గంట ఒక్క పది నిమిషాలు కూడా గ్యాప్ లేదన్నమాట వర్షానికి. ఇంకెలా అయితేనో మొత్తానికి మేమైతే బయలుదేరిపోయాం. ఇంకెక్కడ ఈయనకైతే మరీ సెంటిమెంట్ ఎక్కడ గుడి ఉంటే అక్కడ ఆగిపోతారో. మా తమ్ముడు అయితే మరీ అంత కాదు, ఆడు కనిపిస్తే ఆగుతాడు లేకపోతే లేదు. మొత్తానికి లోవ అయితే వచ్చేసాము. ఇక్కడికి వచ్చేసామండి.
ఇంకేమో
లోవ వచ్చేసిన తర్వాత అయితే ఇంకా రూమ్లో అయితే చూసుకున్నాం. ఇంక మా తమ్ముడేమో రూమ్ తీసుకుందాం కదా అని చెప్పేసి మాకైతే అస్సలు రూమ్లు నచ్చలేదు, కొంచెం స్మెల్ వచ్చినట్టు అనిపించింది. ఇంక సరే ఓపెన్ ప్లేస్ అయితే బాగుంటుంది కదా అనేసి ఇంక ఇక్కడైతే మేము షెడ్లు అయితే తీసుకున్నాం. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత మరీ ఎక్కువైపోయింది. ఇంక మా మా
మెరిసిపోతుంది రారా.
మాన్యా రేహా ఏది పాట పాడు చిన్నడిట్టు.
బొమ్మల గొడుగు, బొమ్మల గౌను, బొమ్మల చెప్పులు.
ఇదేం చేసుకుంటా?
పావలు పాడమని రజనీ పావ పాడతాడు.
మీరా?
పాట పాడు.
లేకపోతే చూడు ముసుగేస్తే
ముసుగేసిన అమ్మ ఫోటో తీయ.
బాబాయ్ చిట్టీలు, బాబాయ్ చిట్టీలు బాబాయ్. ఇదిగో ఇదిగో ఇదిగో.
సరే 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 సరే. ఓయమ్మ, నీకు పప్పులు ఉన్నాయి, ఇలా పప్పులు తినే అమ్మ దగ్గరికి వెళ్ళి మళ్ళీ దండం పెట్టుకొని లోపల స్నాక్స్ తిన్నానా. చిట్టుపట్టు కాకేద్దు కదా, చిచ్చులు వెళ్ళేసారు కదా మీరు. ఇప్పుడు ఇక్కడ లేవు, షెడ్లో ఉన్నాయి. మనం ఫస్ట్ అమ్మ దగ్గర బస్సు, పింక్ కలర్ బస్సులు, పింక్ అమ్మా పింక్.
మేమైతే ఇంకా షెడ్ల దగ్గర నుంచి అయితే దర్శనం చేసుకుందామని అయితే వచ్చేసామన్నమాట. ఇంకా అన్ని సామాను అక్కడ సర్దేసి ఇంకా కిరణ్ని మా నాన్నే అయితే అక్కడ పెట్టే మళ్ళీ వాళ్ళిద్దరిని ఇంక ఈయన మళ్ళీ వెళ్ళి తీసుకెళ్తారన్నమాట. ఇంక మేమైతే ముందు దర్శనం చేసుకుని వెళ్ళి తర్వాత వంట చేద్దాం కదా అన్నట్టు. ఇంక ఇక్కడ మొత్తం ఈ వచ్చిన దాంట్లో ఎంజాయ్ చేసింది ఎవరన్నా ఉన్నారంటే మా మాన్యమ్మే. ఎందుకంటే దానికి చాలా ఇష్టం ఇలా వర్షాలు అంటే. మనం మామూలుగా ఇంటి దగ్గర ఉంటే బయటకు వదలం కదా, వర్షం వచ్చినా ఇంట్లో పెడతాం. ఇంక ఇప్పుడు దానికి మాకు వేరే ఆప్షన్ లేక ఇంక దాన్ని గొడిగిచ్చి వదిలేసాం కదా, ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసేస్తుంది. ఇంక ఎంత ఎండకైనా తట్టుకోవచ్చు కానండి, ఇలా వర్షం పడితే అసలు ఏది అవ్వదు. ఇంకా వర్షంలో తడుస్తానే మేము దర్శనానికి కూడా వెళ్ళాం. దర్శనానికి వెళ్ళొచ్చి మళ్ళీ ఇంకా అక్కడ వండుకోవడానికి ఇంకా నయ్యం, ఇంకా తక్కువ జనం ఉన్నారు. స్టార్టింగ్ రోజే మేము వెళ్ళింది అయితే ఇంకా తగలకుండానే వెళ్ళాం కాబట్టి ఆషాఢం జనం లేరు. అదే ఇప్పుడు ఆషాఢంలో వెళ్ళామంటే అస్సలు ఖాళీ ఉండదు. ఇప్పుడు ఎందుకు పెట్టుకున్నామంటే మా తమ్ముడు ఇంక ఇప్పుడు వచ్చాడు కదా అని చెప్పేసి ఎలాగో టైం ఉంది, ఇంకా పిల్లలు కూడా ఇద్దరు ఉన్నారు. మళ్ళీ తర్వాత ఎప్పుడన్నా వచ్చినా ఇంకా అందరూ ఉండొచ్చు ఉండకపోవచ్చు, అమ్మవార్ల గుడికి అదిని అందరూ వెళ్తే బాగుంటుంది కదా అన్నట్టయితే మేము పెట్టేసుకున్నాం అన్నమాట. కానీ ఇప్పుడైతే గుడి చాలా బాగుంది. ఇంతకుముందు నేను వెళ్ళేటప్పుడైతే మేము వెళ్ళి కూడా చాలా రోజులైందంటే ఈయన అది వెళ్తున్నారు కానీ మేమైతే వెళ్ళలేదు. మేము వెళ్ళేటప్పుడు అయితే మాత్రం ఇంకా ఇలా గుడి అయితే కట్టలేదు. ఇప్పుడైతే గుడి కట్టారు, చాలా బాగుంది. కానీ ఖాళీగా ఉండడం వల్ల ఏమో తెలియదు కానీ దర్శనం అయితే మాత్రం చాలా బాగా అయింది రండి. నేను కూడా కొంచెం వీడియో అయితే తీసాను, తినేవట్లేదు. ఇంక మా వాళ్ళు అయితే అసలు నన్ను తినేవారు, మా పిల్లలు తినేవారు, ఈయన తినేవారు దేవుళ్ళు. కానీ నేనైతే ఇంక సర్లే మనం ఎలాగో చూస్తున్నాం కదా, మనతో పాటు అందరూ చూస్తారు కదా అన్నట్టయితే నేను తీస్తాను. ఇంక అప్పటికే మా పెద్దోడు తిడుతున్నాడు, ఇంక ఇక్కడికి వచ్చినా ఇదే పనా అని చెప్పేసి. మరి ఏం చేస్తాను, తప్పదు కదా. ఇంక ఇలా అయితే మొత్తానికి మేము దర్శనానికి అయితే వచ్చాం. ఇంక ఇంటికి వెళ్ళిన అదే షెడ్కి వెళ్ళిన తర్వాత అయితే ఇంక వంట అయితే చేసుకోవాలి. నేను ఇంకా కొంచెం అక్కడ ప్రశాంతంగా ఉందామని కొన్ని అయితే చేసుకొచ్చేసాను, రసం అని పప్పు అని. ఇంకా అమ్మవారికి కావాల్సినవి వచ్చే ముందే ఇంకా అమ్మవారికి అక్కడే దర్శనం పెట్టేసానంటే కొండపైన పెట్టివ్వట్లేదు దర్శనాలు అని అది ఏంటి నైవేద్యం అది చెప్పేసి నేను కింద షెడ్లోనే నైవేద్యం అయితే పెట్టేసి వచ్చేసామాట. ఇంక ఇక్కడ కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, జాకెట్, చీర అది పట్టుకొచ్చి కనమ అన్నీ మేము కింద షెడ్లోనే అయితే పెట్టేసుకున్నాం. మాకు కనిపించినాయి అందరూ అక్కడే పెట్టేసుకుంటున్నారు కదా అని చెప్పేసి మేము కూడా అక్కడే పెట్టేసేవాళ్ళండి. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి అయితే పెద్ద రష్ అయితే ఏమి లేదు, చాలా బాగా అయింది దర్శనం అయితేనే.
నాకు తెలిసి ఫస్ట్ టైం మాట మేము ఇలా ఇంత ఇలాంటి టైంలో పెట్టుకోవడం. ఇంకా మా తమ్ముడికి అసలు నచ్చదు ఇలా వర్షాలు వచ్చినప్పుడు అవి బయటికి వెళ్ళడం. కానీ ఇంకా అమ్మవారు కదా అని చెప్పి ఆడు కామ్గా ఉన్నాడు. లేదు మేము ఎక్కడికన్నా బయటికి సరదాగా వెళ్ళామంటే మాకు ర్యాంప్ వేసేద్దుడు. ఆడికి అస్సలు నచ్చదండి, ప్రశాంతంగా ఉండాలి ఆడు ఎక్కడికన్నా వెళ్ళాలంటే. అయినా కానీ మొత్తం గుడి అంతా ఒకసారి చూసేసి కొంచెం తిరిగాంలేండి, బాగానే అయింది. వర్షం ఒక్కటే తప్ప మొత్తం అన్నీ బాగానే వండుకున్నాం, తిన్నాం, ప్రశాంతంగా కాసేపు కూర్చున్నాం, అటు ఇటు తిరిగాం కూడా. ఇంకో లావు ప్రయాణం అయితే మాత్రం ఇలా బాగానే జరిగిపోయింది.
చూసారు కదండి తలుపులమ్మ తల్లి అమ్మవారిని అయితేని మాకైతే చాలా ఇష్టం అన్నమాట ఈవిడంటే. ఇంకా ఎప్పటి నుంచో ఇంక మా నాన్న అందరూ వెళ్తానే ఉండేవారు. ఇంకా మేము కూడా ఇప్పటికైతే అయింది, అప్పుడే రెండు మూడు సంవత్సరాల నుంచి అయితే అనుకుంటున్నాం, ఇంక ఇప్పటికి అయింది. ఇంక ఇక్కడైతే వర్షం వల్ల నచ్చింది ఏంటంటే క్లైమేట్ అయితే చాలా బాగుందండి. మంచు మంచుతో ఉన్నదన్నమాట. ఎంత బాగుందంటే నిజంగా అంటే వీడియోస్లో మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ నాకైతే మాత్రం అక్కడ దగ్గరగా చూస్తే నేను వేరే ఎక్కడికో వెళ్ళినట్టు అనిపించింది నాకు. అంత బాగుంది క్లైమేట్ అయితేని. ఇంక ఈ వర్షం గురించే బాగా మంచుగా ఉందన్నమాట.
చూడు మరి ఎలా డాడీ ఏం కొట్టరు.
ఇంకా మా అమ్మ చికెన్ అది కడుగుతుంటే మా మాన్యమ్మ అయితే మా అమ్మతో ఆడుకుంటుంది అన్నమాట. మా అమ్మకి అసలే ఫుల్ ఓసిడి మాట అండి. ఇంక ఇక్కడ ఏదో ముక్కు మూసుకున్న కాసేపు అలా ఉందంత, అసలు ఇలాంటివి ఏమి నచ్చవు. అంటే నచ్చవంటే ఇలా ఊళ్ళో గుళ్ళు కాదు, అక్కడ ఉన్న అలా చెమ్మ చెమ్మగా అదే ఉంటే మా అమ్మకి నచ్చదన్నమాట. ఇంకేం చేస్తాం మరి, బయటకు వచ్చాక తప్పదు కదా. ఇంకో పక్కనైతే నేను వంట అయితే చేసేసాను. ఇంక నాకు వీడియో తీసుకోవాలని కూడా ఐడియా లేదన్నమాట. ఇంక ఇవేవో మా తమ్ పెద్దోడు ఎవరో తీస్తున్నారు. ఇంక వంట అయితే చేసేసాను. కొంచెం chicken biryani, chicken fry, chicken curry. ఓ పక్కన అంత చ గత్తర గత్తరగా ఉంటే మనకి కొంచెం ఎలా అనిపిస్తుంది. ఇంక మొత్తానికి వంట అయిపోయింది, భోజనాలు అయిపోయినాయి. ఇంకా అంటే మేము పొద్దున్నే వచ్చేసాం కాబట్టి మాకు టైం బాగానే అనిపించింది, ఏం కంగారు ఏమి అనిపించలేదు. ఇంకా రెండు అయ్యేసరికి అయితే ఇంక అన్నీ చక్కబెట్టేసుకుని ఇంక వాళ్ళే రూమ్ తీసుకున్న వాళ్ళకైతే మాత్రం అప్ చెప్పేసి, కానీ ఇక్కడైతే డబ్బులు అయితే మాత్రం ఫుల్గా లాగుతున్నారులేండి, చాలా లాగుతున్నారు. ఈ షెడ్కి ఒకటి పాతిక వందలు, ఇంకా వాళ్ళు స్టవ్ అది ఇచ్చినందుకేమో ఇంకొక ఇరవై ఐదు వందలు అన్నమాట. అలా ఐదు వేలు అయింది ఆ రెండు మూడు గంటలకి. ఇంక మేమైతే వెంటనే ఇంక బయలుదేరిపోయాము. ఇంక బయలుదేరిపోయి మళ్ళీ ఇప్పుడైతే పెద్దాపురం మరిడమ్మ గుడికి అయితే వెళ్దాం అనుకుంటున్నాం అన్నమాట.
వాతావరణం బా.
బాగున్నట్టయితే ఇంకా ఉందాం అనుకున్నాం. మేము మామూలుగా మూడు నాలుగు అయ్యే వరకు ఉందాం, ఇంకా చుట్టుపక్కల ఏమన్నా కొంచెం వాటర్ ఫాల్స్ లాగా ఏమన్నా ఉంటే చూసుకుందాం అనుకున్నాం. కానీ మాకు వాతావరణం పెద్దాపురం అయితే వచ్చేసాం. పెద్దాపురం వచ్చాం, ఇంకా ఇక్కడ దండం పెట్టుకుందాం. ఇక్కడ కూడా ఖాళీగానే ఉందిలేండి. ఇక్కడే జాతర అయితే స్టార్ట్ అవుతుందంట ఈ నైట్కి ఎప్పుడో, అందుకని చెప్పి ఇక్కడ కూడా ఈరోజు ఖాళీగా ఉంది. ఇంకా రేపటి నుంచి అయితే అసలు ఖాళీ ఉండదు. మాకు మంచిదయ్యింది ఏమన్నా ఉందంటే ఇదొకటి మాట. అక్కడ ఖాళీగానే ఉంది, ఇక్కడ ఖాళీగా ఉంది. అదే ఇంకొక వారం పోయిన తర్వాత అయితే అక్కడ దర్శనం సరిగా అవ్వదు, ఇక్కడ కూడా అవ్వదు. ఇంక ఇక్కడ కూడా దర్శనం చాలా ఖాళీగా అంటే ఖాళీగా ఉంది కాబట్టి మనం ఒక పది నిమిషాలు అమ్మవారి దగ్గర నించున్నా ఎవరో వెళ్ళమని అనట్లేదు, లేదంటే అసలు మనకి ఛాన్స్ ఉండదు.
ఐదు వందల ఎనిమిది రూపాయలు విరాళంగా సమర్పించారు. అన్నదాత సుఖీభవ. సమర్పించారు. అన్నదాత సుఖీభవ. చిరంజీవి సమ్మంగి కాంతి గారు కుటుంబ సభ్యులు, సామర్లకోట వాస్తవ్యులు అమ్మవారి అన్నదానానికి ఐదు వందల పదహారు రూపాయల విరాళంగా సమర్పించారు. అన్నదాత సుఖీభవ. బాలాంతరపు వెంకట్రావు గారు భానుమతి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు అన్నదానానికి వెయ్యి ఇరవై రూపాయల విరాళంగా సమర్పించారు. అన్నదాత సుఖీభవ. పులిహార అమ్మవారి పులిహార ప్రసాదం పది రూపాయలు, అమ్మవారి లడ్డు ప్రసాదం పదిహేను రూపాయలు. భక్తుల సహాయ సహకారాలతో
ఎలా ఎలా చేస్తారమ్మా తల్లి మహాతల్లి.
పులిహార ప్రసాదం పది రూపాయలు, లడ్డు ప్రసాదం పదిహేను రూపాయలు. భక్తుల సహాయ సహకారాలతో.
బొమ్మలా
చూసారు కదా, ఇక్కడ మరిడమ్మ అమ్మవారిని కూడా కొంచెం చూపించాను. అంటే ఇక్కడైతే ఏం అనట్లేదు కానీ మా వాళ్ళు నన్ను ఒప్పుకోవట్లేదు అనమాట. ముందు ఫోన్ పెడతావా పెట్టవా అని తిడుతున్నారని చెప్పి బయటకు వచ్చి బయట నుంచి అయితే తీసాను. ఇంక ఇక్కడైతే మేము ఇంక బయటకైతే వచ్చేసాం. ఇంక ఇక్కడికి వచ్చేసరికి అయితే ఎవరికాళ్ళు వేరే వేరే చోట్లకైతే వెళ్ళిపోతున్నారండి. నేను మా మరదలే ఉండిపోయాం. ఇంక ఇక్కడి నుంచి అయితే ఇంకా బయలుదేరాలి. ఇంకా మా మరదలు అంటే ఏదైనా తీసుకుందాం ఏదైనా తీసుకుందాం అంటే వర్షానికో ఏమో అసలు ఎక్కడ బొమ్మలు అలాంటి షాపులు ఏం పెట్టలేదు. కాకపోతే మాకు ఇలాంటి చోట్ల కొనటం అంటే నాకు అంత పెద్ద ఇంట్రెస్ట్ ఉంటుంది కానీ మా మరదలకి ఇష్టం. ఏమన్నా ఉన్నాయా ఏమన్నా ఉన్నాయా అని అడుగుతుంది. చూద్దాం కదా అని చెప్పాం కానీ ఇంకా అసలు ఏమీ కనిపించలేదు. ఇంక మా వాళ్ళకి ఇంక ఇసుపు వచ్చేసి ఇంక మమ్మల్ని కూడా ఇంకెక్కడ ఆపలేదు రండి. అప్పటికే వర్షంతో చాలా గత్తరగా అయిపోయింది కదా. ఇంక ఇంటికి వచ్చే దారిలో అయితే ఇంక మా తమ్ముడికి దారి అంటే పీతలు ఏవో ఒకటి కనిపిస్తానే ఉంటున్నాయి. నాకేమో ఫోన్ చేసేవాడు, అక్క ఇవి తీసుకొని అవి తీసుకొని, నువ్వేమి తీసుకోకు, నువ్వు ఇంటికి వచ్చే ఇంటికి వచ్చే అని ఆపుతానే ఉన్నాం. ఎందుకంటే తినేవాళ్ళు తక్కువైపోయారండి. కూరలేమో కొంచెం కొంచెంగా ఉండిపోతున్నాయి. అక్కడికే కొంచెం కొంచెం చేస్తున్నాం కానీ సరిగా ఎవరు తినట్లేదు. అంటే తినేద్దామని అనుకుంటున్నారు కానీ పెద్దగా తినట్లేదు. మా తమ్ముడేమో ఇక్కడికి వచ్చాం కదా, అక్కడ కూడా దొరుకుతాయి, కాకపోతే ఇక్కడ టేస్ట్ ఉంటుంది కదా అని చెప్పేసి మొత్తానికి ఇంకొక చోట అయితే అడిగాడమాట, గుడ్డు పీతలు ఉన్నాయి అక్క తీసుకోనని. సర్లే ఏదో ఒకటి చేయరా అంటే ఇంకా గుడ్డు పీతలు అయితే తీసుకున్నాడు. కొంచెం ఎక్కువ డబ్బులు ఎక్కువ పెట్టేసేదేమో అని అనుకున్నాం, ఇంకా వాళ్ళకి తెలియదు కదండి. ఇంక ఏదైనా నాకు ఇంట్రెస్టే కానీ పీతలు అయితే అసలు నచ్చదు, చేయడానికి నచ్చదు, తినడానికి నచ్చదు. ఇంక మా పెద్దోడు అయితే మాత్రం చేస్తాడు పీతలు ఎప్పుడు, మా పెద్దోడు మా తమ్ముడు చేస్తారన్నమాట. ఇంక ఈరోజు అయితే మా తమ్ముడు ఈయన కూడా పడుకుని పోయారు. వచ్చిన వెంటనే మేము వచ్చేసరికి అయితే నాలుగున్నర ఐదు అయింది. ఇంకా నేనైతే ఇక్కడ కర్రీ అయితే స్టార్ట్ చేసాను. ఇంకా పులుసు ఇంకా సర్లే కదా అని చెప్పి కొంచెం పులుసు అలాగే కొంచెం ఫ్రై అయితే చేసాను అనమాట. ఇంకా పులుసు అయిన తర్వాత కూడా నేను ఇంకా సరిగా వీడియోస్ ఏం తీయలేదు, అంటే తెచ్చినవి అన్నీ చక్కబెట్టుకోవడం, ఇంకా ఇవేవో పనులు సరిపోతాయి కదండి ఇంటికి వచ్చిన తర్వాత అయితేని. కొంచెం కొంచెం చేశానంటే ఫ్రై అయితే ఇంకా ఎలాగైనా తినేస్తారు కదా కూరల కంటే అని చెప్పేసి పొద్దున్నే కూడా కొంచెం కొంచెం కూరలు అయితే ఉండిపోయినాయి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ నేనైతే వంట అయితే చేసేస్తున్నాను. ఇంకా పాపం మా అమ్మ ఎప్పుడూ ఒకటే పై పని, ఇంకా వంటే చాలా తక్కువ ఉంటుంది, పై పని చాలా ఎక్కువ ఉంటుంది. కానీ మమ్మల్ని చేయనివ్వదు కదా మరి.
ఉండు చెప్పు, మళ్ళీ చెప్పు.
లవ్ you బావా. హగ్ చేసుకో, టైట్ హగ్ ఇవ్వి.
టైట్ పెద్ద పప్పి పెడతాను, పెద్దదే నీకు. మ్మ్. ఇప్పుడు నేను హగ్ ఇస్తానా?
నీకు
హై ఫైవ్,
నీకు చిన్న బావ ఇష్టమా పెద్ద బావ ఇష్టమా?
Shake hand.
ఏ బావ ఇష్టం నీకు? ఆ బావ ఇష్టమా? మరి సాతు బావా ఇష్టమా?
నేను ఇష్టం లేనా?
ఆహా, ఒక్కలే చెప్పాలి, ఎవరో ఒక్క బావే చెప్పాలి. బావ నీదా? నాది బావ, నాది బావ. వచ్చారా చందు, మన ఇద్దరం దాన్ని వదిలే, మా అన్యాన్ని వదిలే. వచ్చే చందు.
కట్ అయిపోయింది.